Hi hello foodies, welcome to AmmamaChetiGoruMudha. ఈరోజు దోశల్లోకి మనము chicken kurma అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు వేసి పేస్ట్ పట్టుకున్నాను అండి మెత్తగా. ఆ పేస్ట్ దీంట్లో వేసేస్తున్నాను. నెక్స్ట్ కడిగి పెట్టుకున్న చికెన్ వేస్తున్నానండి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేయాలి. నెక్స్ట్ కారం ఒక రెండు tablespoons. Next salt as per taste. ఇప్పుడు నెక్స్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ సోంపు, ఒక పావు టేబుల్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, గరం మసాలా పావు టేబుల్ కావాలి. ఇవన్నీ బాగా ఉడుకుతాయి. ఒక ఫైవ్ మినిట్స్ మనం బాగా ఉడకనివ్వాలి. షార్వా మసాలా అని చెప్పాను కదా, దాంట్లో ఏమేమి వేసానంటే పల్లీలు, నువ్వులు, పచ్చి కొబ్బరి, మిరియాలు, జీడిపప్పు, అట్లానే యాలుకలు. ఇవండి షార్వా మసాలా. అట్లానే లాస్ట్లో మసాలాలన్నీ మీకు చూపించాను కదా ఏమేమి వేసానో అవి వేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు నెక్స్ట్ కొత్తిమీర వేద్దాము. ఇంతేనండి, అయిపోయింది మన చికెన్.